రాజమహేంద్రవరం రూరల్ గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ సహకారంతో పదమూడవ ఆంధ్రప్రదేశ్ state open senior classic power lifting championship నిర్వహించడం జరుగుతోంది. నేడు టీడీపీ యువ ఆరోగ్య విభాగ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి doctor Gorantla Raviram Kiran east Godavari power lifting association అధ్యక్షులు చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ రవిరామ్ కిరణ్ మాట్లాడుతూ నేడు పవర్ లిఫ్టింగ్ పోటీలలో పాల్గొనేందుకు రాష్ట్రం నలుమూలలను విచ్చేసిన క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ క్రీడా స్ఫూర్తితో పాల్గొని రాష్ట్ర స్థాయిలోనే కాకుండా జాతీయ స్థాయిలో కూడా ప్రతిభ కనపరచాలని ప్రోత్సహించారు. అలాగే ఈస్ట్ గోదావరి జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ కార్యదర్శి డివివి సత్యనారాయణ మరియు శ్రీసాయి పవర్ జిమ్ యాజమానులు భవిష్యత్తులో కూడా ఇటువంటి రాష్ట్ర స్థాయి పోటీలను నిరంతరం నిర్వహిస్తూ యువ క్రీడాకారులను ప్రోత్సహించాలని సూచించి వారిని అభినందించారు. అనంతరం అసోసియేషన్ కమిటీ సభ్యులు రవిరామ్ కిరణ్ శాలువతో సత్కరించి సన్మానించారు. కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షులు మత్సేటి శివప్రసాద్, శీలం గోవింద్, వరప్రసాద్, చిట్టబోయిన శ్రీనివాస్, వంశీ కొప్పిశెట్టి చిన్ని, చాలుమూరి సత్యనారాయణ, పల్లి సాయి, కొప్పిశెట్టి వెంకట్రావు, కేతా అప్పారావు, పాలిక వెంకటరమణ, పాలిక సురేష్ పాల్గొన్నారు.
అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ కమిటీ సభ్యులకి, east Godavari power lifting association సభ్యులకి, మా సత్యనారాయణ గారికి, వేదిక మీద ఉన్న క్రీడాకారులకి, వాళ్ళ కోచెస్కి, వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ నా నమస్కారాలు. మీరందరూ కూడా ఇవాళ నేష మన రాష్ట్ర స్థాయి పవర్ లిఫ్టింగ్ కాంపిటీషన్కి రాజమండ్రి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. సో ప్రతి మనిషికి స్పోర్ట్స్ అనేది డెఫినెట్గా ఫిజికల్గా అంటే హెల్దీ లైఫ్ స్టైల్కి కాకుండా ఇవాళ ప్రొఫెషనల్లా కూడా మనకి స్పోర్ట్స్ అనేది ఉన్నాయి. పవర్ లిఫ్టింగ్ అనేది చాలా ర్యాపిడ్గా పాపులర్ అవుతున్న క్రీడ. కాకపోతే ఇందులో మనకి ఓన్లీ పారా ఒలింపిక్లో తప్ప మెయిన్ ఒలింపిక్స్లో ఈ పవర్ లిఫ్టింగ్ లేకపోవడం వల్ల మనం ఆశించినంత ఇంట్రెస్ట్ ప్రజల్లో లేదు. కానీ ఇలాంటి సీనియర్ కోచెస్, ఇలాంటి క్రీడాకారులు ఉండటం వల్ల చాలామంది అట్రాక్ట్ అయ్యి ఈ స్పోర్ట్ని కూడా ఈ కాంపిటీషన్ ద్వారా మన రాష్ట్ర స్థాయి, నేషనల్, అదేవిధంగా ఇంటర్నేషనల్ స్థాయికి ఇలాంటి కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసిన క్రీడాకారులు కొంత ఎంతో కొంత మంది ఇక్కడి నుంచి ఇన్స్పైర్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన east Godavari power lifting committee సభ్యులందరికీ కూడా నా కంగ్రాచులేషన్స్. మీరందరూ ఇక్కడికి వచ్చి ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తున్న ఎవరైతే స్పోర్ట్స్ మెన్ ఉన్నారో, మీరు మీ వెనకాల మీ పేరెంట్స్ కానీ, మీ కోచెస్ కానీ, లేకపోతే మీరు కానీ చేసిన సాక్రిఫైజెస్ చాలా ఉంటాయి. చాలామంది అడుగుతూ ఉంటారు కూడా, మీరు ఈ స్పోర్ట్ ఎందుకు చూస్ చేసుకున్నారు ఫ్యాన్సీగా అంటే. ఇండియాలో ఫ్యాన్సీ అంటే ఏంటి? క్రికెట్ కానీ, టెన్నిస్ కానీ, బ్యాడ్మింటన్, ఇప్పుడు కబడ్డీ, ఏదైతే కమర్షియల్గా విజిబుల్గా ఉన్నాయో అవి ఎందుకు చూస్ చేసుకోలేదు అనే ఇది కూడా ఉంటుంది. కానీ మీరు నమ్మిన స్పోర్ట్ని మీరు పట్టుదలతో క్రమశిక్షణతో గురువుల్ని గౌరవిస్తూ వాళ్ళ దగ్గర వాళ్ళ టెక్నిక్స్ నేర్చుకుని ఇవాళ ప్రతి స్పోర్ట్కి ఈక్వల్ ఎక్స్పోజర్ ఉంది. అదే కాన్ఫిడెన్స్తో మీరు అందరూ ఒక ఫెయిర్ గేమ్తో కష్టపడి ఈ గేమ్లో పార్టిసిపేట్ చేయండి. పార్టిసిపేట్ చేస్తున్న అందరికీ ఆల్ the best. నెగ్గినా ఓడినా ఇవాళ మీరు అందరూ విజేతలే, ఈ కమిటీ సభ్యులందరూ విజేతలే. Thank you.